BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయస్వామి వారి ఆడి కృత్తిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం ఉదయం శ్రీవల్లి దేవసేన సమేత చెంగల్రాయస్వామి వారి ఉత్సవమూర్తుల విగ్రహాలను పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి దీప ధూప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను సూర్యప్రభ వాహనంపై నెలకొలుపు తీర్పి శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామివారి గ్రామోత్సవం కన్నుల పండగగా నిర్వహించారు. పట్టణ నాలుగు మాడ వీధుల అంతా హరోం హర హరోం హర అంటూ నామస్మరణతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో దేవస్థాన deputy EO NR Krishna Reddy, assistant commissioner Mallikarjuna Prasad, దేవస్థాన AEO Lokesh Reddy, temple superintendent and CSO Nagabhushanam Yadav, temple inspector Sudarshan మరియు దేవస్థాన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.